అందరికి నమస్కారం ఈరోజు జగన్ గారు మరియు వైసీపీ నాయకులు మెడికల్ పైన తన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా ప్రభుత్వం లేనప్పుడు ఒక రకంగా మాట్లాడడానికి సిద్దపడ్డారు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వందల యాభై కోట్లు నిధులు విడుదల చేసే పదిహేడు మెడికల్ కాలేజీ గాను రాష్ట్ర ప్రభుత్వం నుంచి నువ్వు ఆనాడు ఏమైనా ఖర్చు పెట్టావా కేంద్రం ఇచ్చిందన్నా మొత్తం పూర్తిగా ఎవరైనా ఖర్చు పెట్టావా రెండేళ్ల లోపల అవన్నీ ముగించకపోతే ఇచ్చిన ఏడు వేల కోట్ల రూపాయలు కూడా వెనకపోతాయనే ఉద్దేశంతో దానిని పీపీపీ విధానంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పీపీపీ విధానంలో దాన్ని చేస్తుంటే నానా యాగి చేస్తున్నారే ఒక్కరన్నా మీరు ముగించిన కంప్లీట్ చేసిన మెడికల్ కాలేజ్ చూపించగలరా ఇంతమంది ఛాలెంజ్ చేసిన ఏ రోజన్నా మీరు అక్కడికి రాగలరా అనంతపురం జిల్లాలోనే పెనుగొండు ఉంది పుట్టపర్తి జిల్లాలో అక్కడ సవితమ్మ గారు చూపించారు ఓన్లీ కడ్డీలు స్లాబ్ అది ఎవరైనా చాలా సునాయాసంగా చేస్తారు దాని తర్వాత జరగాల్సిన కార్యక్రమం చాలా ఉంటుంది కదా ఇల్లు మొదలు పెట్టేదేం పెద్ద సమస్య కాదు దాన్ని ముగించడమే సమస్య ఉంటుంది అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా నీ ఆరోగ్యశ్రీ పీపీపీ విధానం కాక మరేంటి నువ్వు కూడా ఆరోగ్యశ్రీ ఐదు సంవత్సరాలు నడిపావు కదా అది ఆ రోజు ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఎందుకు ఆరోగ్యశ్రీని గాని లేదా ప్రభుత్వ ఆసుపత్రిలో అంతా గానీ అందరూ ప్రభుత్వ ఆసుపత్రిలో చూసుకోవాలా ప్రైవేట్ ప్రోత్సహించకూడదని ఆ రోజు ఎందుకు అనుకోలేదు నువ్వు నేను ఒక్కటే వైసీపీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తున్నా ఆరోగ్యశ్రీ పీపీపీ కాక మరేంటి దీనికి సమాధానం చెప్పాలి జగన్ గారు అండ్ వైసీపీ నాయకులు నీ వల్ల కరోనాట్లో పారాసెటమాల్ ఇస్తే సరిపోతుంది అనే రకంగా అనుకుంటే అనుకుంటే భవిష్యత్తులో వ్యాక్సిన్ ఎలా కనుక్కుంటారు ప్రైవేట్ ప్రోత్సహించినందువల్లే ఆ రోజు కరోనా వ్యాక్సిన్ హైదరాబాద్ లో తయారైంది జినో వ్యాలీలో అది గుర్తుంచుకోవాలి వైసీపీ అనుకో ఏం సారా అమ్మడం అనుకుంటున్నారా భవిష్యత్తు ఆంధ్ర ప్రజల భవిష్యత్తును మాత్రమే ఆలోచించే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత చేస్తుంటే ఏదో రకంగా దాన్ని పక్కదో పట్టిచ్చే నేను వస్తే నేను లాక్కుంటా నేను వస్తే నరుకుతా అనే రకంగా అంటుంటే రప్పాప్పా నరుకుతానంటుంటే ప్రజలేం పిచ్చోళ్ళ అందరూ అన్ని చూస్తున్నారు దాదాపు పదిహేడు వందల యాభై సీట్లు కోల్పోతామనే ఉద్దేశంతో అతి త్వరగా ముగించి రాష్ట్రంలో సంవత్సరానికి పదిహేడు వందల యాభై సీట్లు కోల్పోతే ఏమైతుందా లేదన్నా నీకు విద్యార్థులన్నా ఆలోచిస్తారు కదా కనీస ఇంగిజ్ఞానం లేదా జగన్ గారు నీ పార్టీ నాయకుల కన్నా నీకు సలహా ఇచ్చే వాళ్ళకన్నా ఉండాలి కదా